హలో అందరికీ, welcome to our channel. Bhogi పండుగ మీ అందరూ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మా ఇంటి భోగి పండుగ వ్లాగ్ చూసేయండి. మేము కూడా సింపుల్గా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము.
సంక్రాంతి అంటేనే ముగ్గులు కదండి, అందుకే భోగి పండుగ ముందు రోజు సాయంత్రం నుంచి స్టార్ట్ చేసాము. ఐదారు గంటలు కష్టపడి మొత్తం మా ఇంటి ముందు ఉన్న గచ్చులన్నీ ముగ్గులతో నింపేసాము.
నేను
చాక్ పీస్తో మొత్తం బయటంతా డిజైన్స్ వేసాను. ఫస్ట్ బార్డర్ డిజైన్స్ వేసుకున్నాను. ఆ తర్వాత చుక్కల ముగ్గులు, డిజైన్ ముగ్గులు అవి పెట్టాను.
చాక్
పీస్తో ముగ్గు పెట్టడం వల్ల అది చాలా రోజులు అలాగే ఉంటుంది, అలాగే ఇంకా చాలా బ్రైట్గా కూడా కనిపిస్తుంది. అందుకే చాక్ పీస్తో పెట్టాను. మనం తలుచుకోలే కానీ మన వల్ల సాధ్యం కాదు అనే విషయం అంటూ ఉండదు అని ఈ ముగ్గులు వేసేసిన తర్వాత వీడియో తీస్తుంటే నాకు అనిపించింది. నాకు ఇప్పుడు వరకు ఒక్క ముగ్గు కూడా పెట్టడం రాదు, అలాంటిది యూట్యూబ్లో చూసి చాలా కష్టపడి ముగ్గులు అయితే పెట్టాను. ఒక్కొక్కసారి చుక్కలు పెడుతుంటే అసలు వరుసగా కూడా రావట్లేదు. అప్పుడు ఒక స్టిక్ హెల్ప్తో ఇలాగ వరుసగా చుక్కలు పెట్టుకుని ఆ తర్వాత నెమ్మదిగా జాయిన్ చేస్తున్నాను.
ఆడపిల్లలు చేసే
ప్రతి ఒక్క పని నాకు వచ్చి ఉండాలని అనుకుంటాను. ఇది నాకు రాదు, నా వల్ల కాదు అని అనడం నాకు ఇష్టం నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉండాలి.
మనకి నేర్చుకో
దాంతోపాటు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కొంచెం టైం కేటాయించగలగాలి. ఇలా చేస్తే ఒకటి రెండు సార్లు విఫలమైన తర్వాత ఖచ్చితంగా మనకి ఏ పని అయితే నేర్చుకోవాలనుకుంటున్నామో అది వచ్చేస్తుంది.
ఇంకా ముగ్గులు పెట్టేసిన
తర్వాత కడిగిన అంట్లన్నీ తీసుకెళ్ళి ఎక్కడున్నాయో అక్కడ నీట్గా ఆర్గనైజ్ చేసేసుకున్నాము. ఆ తర్వాత చూడండి, ముగ్గులన్నీ ఆరిపోయిన తర్వాత ఇలా నీట్గా ఉన్నాయి, ఎంత బ్రైట్గా కనిపిస్తున్నాయో కదా.
పొంగల్
వీక్ అంతా నాకు మార్నింగ్ షిఫ్ట్ ఉంది. ఫైవ్ ఓ క్లాక్ మార్నింగ్కి షిఫ్ట్ టైమింగ్, మళ్ళీ two o'clock three o'clock afternoon వరకు ఇంకా ఆఫీస్ వర్క్ చేయాల్సి ఉంటుంది. సో ఇంత బిజీ షెడ్యూల్ ఉన్నా సరే నేను ముగ్గులు పెట్టాలి, ఎలాగైనా నేర్చేసుకోవాలి అని చెప్పి ఫస్టే ప్రాక్టీస్ చేస్తున్నట్టు చాక్ పీస్ పట్టుకున్నాను. ఒక ముగ్గు పెట్టాను, ఇది బాగానే ఉంది కదా అని అలా ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి అలా పెట్టుకున్నాను అనమాట. నీట్గా అనిపించింది, మనసుకు చాలా హ్యాపీగా కాన్ఫిడెంట్గా అనిపించింది.
నాకు షిఫ్ట్ ఉంది కాబట్టి
కాబట్టి భోగి రోజు మార్నింగే లేచాను. మార్నింగ్ లే ఎలాగో లేచాను కదా అని చెప్పి కొంచెం కొంచెంగా ఇల్లు పని అలాగే ఆఫీస్ పని కూడా మేనేజ్ చేస్తూ బయట అరుగులన్నీ నీట్గా తుడిచేసి ఆ తర్వాత మా ఇంటి దగ్గరే వేస్తున్న భోగిమంట దగ్గరికి వెళ్ళాను. నేను వెళ్ళేపాటికి అసలు అక్కడ ఎవ్వరూ లేరు, రోడ్డు అంతా నిర్మానుషంగా ఉంది.
ఎర్లీ మార్నింగ్
మార్నింగ్ కదా, అసలే చాలా చలిగా ఉంటుంది. ఇంకా భోగిమంట దగ్గరికి వెళ్ళేటప్పటికి వెచ్చగా భలే అనిపించింది.
ప్రతి సంవత్సరం
సంవత్సరం ఇక్కడ భోగిమంట వేస్తారనమాట. మా వీధిలో వాళ్ళందరూ చందా కలెక్ట్ చేసి ఇక్కడ భోగిమంట అయితే వేస్తారు. ఈ సంవత్సరం కలెక్ట్ చేశారో లేదో నాకు అంత ఐడియా లేదు, కానీ ఎవ్రీ ఇయర్ అయితే కలెక్ట్ చేసి భోగిమంట వేస్తారు. కొంచెం భోగిమంట వేసిన తర్వాత మనం ఇక్కడ వేడి నీళ్ళకైతే కాసుకోవచ్చు. బిందెలు పట్టుకెళ్ళి అందరూ అక్కడ వేడి నీళ్ళు కాసుకొని బకెట్లో పోసుకొని ఇంటికి తెచ్చుకుంటారు.
అలా భోగిమంట మీద మరిగిన
వేడి నీళ్ళని మనము తలస్నానం చేస్తే మంచిదంటారు. మేము కూడా తెచ్చుకున్నాము, అంటే మా నైబర్స్ తెచ్చిచ్చారు మాకు. జీవితంలో ఫస్ట్ టైం ఇన్ని ముగ్గులు పెట్టడం అస్సలు అలవాటు లేని పనేమో.
లక్కీగా
నెక్స్ట్ రోజు బాడీ పెయిన్స్ చాలా విపరీతంగా వచ్చాయి. ఒక పక్కన ఆఫీసు, ఇంకొక పక్కన ఇలా బాడీ పెయిన్స్, చాలా ఇబ్బంది పడ్డాను. టూ త్రీ డేస్ అయితే చాలా ఇబ్బంది పడ్డాను.
చాలా అంటే అయినా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్
సాటిస్ఫాక్షన్ కదా, ఈ ముగ్గులన్నీ నేనే పెట్టాను, నా వల్ల అవుతుంది అనే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ముందు ఎన్ని పెయిన్స్ అయినా తక్కువే అనిపించింది.
ఒక రెండు
ముగ్గులు మాత్రం మా చెల్లి పెడతాను అని పెట్టింది. ఈ బార్డర్ డిజైన్స్ అన్ని ఫస్ట్ వేసేసుకుంటే మనకి ముగ్గులు వేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఫస్ట్ ముగ్గు తర్వాత సెకండ్ ముగ్గు కూడా నేనే పెట్టాను. ఈ ముగ్గు ఉంది కదా, ఇది మా చెల్లి పెట్టింది. తను డాట్స్ చాలా పర్ఫెక్ట్గా పెడుతుంది, నాకు అంత ఇదిగా రాదు కాబట్టి నేనైతే ఒక స్టిక్ హెల్ప్తో వేసుకున్నాను. ఈ డిజైన్ కూడా నేనే పెట్టాను. అండ్ ఈ ముగ్గు వచ్చేసి మా చెల్లి పెట్టింది. సో ఒక రెండు ముగ్గులు అయితే పెట్టింది. ఇంకా ఇటువైపు అంతా నేనే పెట్టాను.
నేను ఆల్రెడీ
షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, అందులో కూడా చెప్పాను కదా, ముగ్గులు పెట్టడం వల్ల మన బ్రెయిన్లో ఉన్న న్యూరాన్స్ అండ్ న్యూరల్ నెట్వర్క్స్ అన్నీ యాక్టివేట్ అయ్యి మంచిగా పనిచేస్తాయి అని.
ఇలా చేయడం
వల్ల మనము చాలా షార్ప్గా ఉంటామంట. మన బ్రెయిన్ కూడా చాలా క్విక్గా రెస్పాండ్ అయ్యి షార్ప్గా పనిచేస్తుంది అంట. ముగ్గు వెనక ఉన్న సైన్స్ అయితే ఇది. మీ ఎవరికైనా తెలుసా అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇదివరకు రోజుల్లో
రోజుల్లో పేడ కల్లాపేసి వరిపిండితో ముగ్గు పెట్టేవారంట కదా. పేడలో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల ఇంట్లోకి బ్యాక్టీరియా చేరదని చెప్పి ముగ్గు పెట్టడం వల్ల చిన్న చిన్న కీటకాలన్నీ ఆ వరిపిండిని ఆహారంగా తీసుకుంటాయని.
వరిపిండితో కానీ ఇప్పుడైతే
అయితే పిడకలు కూడా దండలుగా చేసి అమ్ముతున్నారు. దండ అరవై రూపాయలంట. మేము కూడా కొనుక్కొచ్చాము.
టబ్లో విడిగా ఉన్నవైతే
అయితే లాస్ట్ ఇయర్ మేమే పిడకలు చేసాము, ఈ ఇయర్ కుదరలేదు, ఇంక అందుకని కొనేసాము. భోగి రోజు నువ్వుల నూనె ఒంటికి తలకి రాసుకుని ఆ తర్వాత తలస్నానం చేయాలంట. అందుకే నేను నువ్వుల నూనె రాసుకున్న తర్వాత భోగి మంట దగ్గర నుంచి మా నైబర్స్ తెచ్చారని చెప్పాను కదా హాట్ వాటర్, ఇంకా దాంతో అయితే తలస్నానం చేశాను.
ఓన్లీ
పండగలప్పుడే కాకుండా మామూలప్పుడు కూడా నువ్వుల నూనె ఫేస్కి రాసుకున్నా లేకపోతే తలకి అప్లై చేసినా చాలా నరిష్మెంట్ ఉంటుంది. స్కిన్ అండ్ హెయిర్ గ్రోత్ మంచిగా ఉంటుంది.
ఒక పక్క
ఒక ఆఫీస్ చూసుకుంటూ ఇంకొక పక్క ఈ పనులన్నీ చకచకా చేసేసుకుంటున్నాను. బ్రేక్స్ చిన్న చిన్నవి తీసుకుంటూ ఉంటాం కదా మధ్య మధ్యలో, అప్పుడు ఇలాగ చేసేసుకున్నాను. హెడ్ బాత్ చేసి వచ్చిన తర్వాత కొత్త బట్టలు అయితే వేసేసుకున్నాను. డ్రెస్ మాత్రం చాలా మినిమం బడ్జెట్లో తీసుకున్నాను. ఎంత అనేది కమెంట్ సెక్షన్లో గెస్ చేయండి.
ఇదివరకు రోజుల్లో
అయితే సంవత్సరానికి రెండుసార్లు మాత్రమే పిల్లలకి బట్టలు కొనేవారంట, పుట్టినరోజుకి, సంక్రాంతికి. కాబట్టి అప్పట్లో ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉండేదంట. నైంటీస్ కిడ్స్కి అయితే ఇది బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
ఇప్పుడు ఏ
చిన్న ఈవెంట్ వచ్చినా ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా మనమే ఫస్ట్ కొత్త బట్టలు కొనేసుకుంటాం కాబట్టి సంక్రాంతికి స్పెసిఫిక్గా ఇలా బట్టలు తీసుకోవాలనే అంత ఇంట్రెస్ట్ అయితే ఏం లేదు. నార్మల్గా ఇంకా క్యాజువల్గా తక్కువ బడ్జెట్లోనే తీసేసుకున్నాము.
ఇంకా అందరూ హెడ్ బాత్
చేసి రెడీ అయిపోయిన తర్వాత ఇలాగ భోగి మంట అయితే వేసాము. పిడకలన్నీ నీట్గా అరేంజ్ చేసి భోగిమంట వేసాము. ఆ తర్వాత నేను పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ అయితే కొట్టాను.
ఇంట్లో
ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటారో అన్ని భోగి పిడకల దండలు అయితే తెస్తారు. అలాగా మేము తలక ఒకటి పిల్లమందరం వేసాము అన్నమాట. ఈ సంస్కృతి ఎంత గొప్పదో చూడండి.
మన భారత
ప్రతి పని వెనక ఒక సైన్స్ అయితే దాగుంది.
కాబట్టి పెద్దవాళ్ళు
వాళ్ళని అడిగి తెలుసుకొని ఎలా చేయాలి, విధి విధానాలు ఏంటని కనుక్కున్న తర్వాత మనం ఆచరించి ముందు తరాల వాళ్ళకి తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది.
ఈ సంస్కృతి
కళలు ఇవన్నీ అంతరించిపోకుండా ముందు తరాల వాళ్ళకి అందజేద్దాం.
నాకైతే ఇలాంటి విషయాలన్నీ
తెలుసుకుని ఆచరించడం అంటే చాలా ఇంట్రెస్ట్. అందుకే జేజమ్మని, అమ్మమ్మని, అమ్మని వీళ్ళందరినీ కనుక్కొని ప్రతిదీ గుర్తుపెట్టుకొని నేర్చుకుంటూ ఉంటాను వాళ్ళ దగ్గర.
ఈ పరుగు
పరుగుల పోటీ ప్రపంచంలో ఇవన్నీ తెలుసుకుని నేర్చుకునేంత టైం ఉండట్లేదు. కానీ నాకైతే స్లో లైఫ్ అంటేనే ఇష్టము. ఇది కంప్లీట్గా నా ఒపీనియన్. మీరేమంటారు అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
హరిదాస్ గారు అయితే
అయితే నెలపట్టినప్పటి నుంచి రోజు వస్తున్నారు. ఇదివరకు మా చిన్నప్పుడైతే నడిచొచ్చారు, ఇప్పుడు బండి మీద వస్తున్నారు.
సాయంత్రం మా లిషికాకైతే
కాకైతే భోగిపళ్ళు పోసారు. ఇలా అందరూ కలిసి దిష్టి తీసినట్టు తీసి భోగిపళ్ళు అయితే పోస్తారు.
తేగ, చిల్లర డబ్బులు, పువ్వులు, రేగిపళ్ళు కలిపి భోగిపళ్ళు అయితే పోస్తారు.
పండుగ
మూడు రోజులు మా ఇంటి దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి పల్లకీలో దేవుడిని అయితే తీసుకొస్తారు. మొత్తం ఊరంతా తిరుగుతారు, మనం దర్శనం చేసుకోవచ్చు.
భోగి రోజు
నార్మల్గానే అత్తెసర పచ్చిపులుసుతో కానిచ్చేసాము. తర్వాత సంక్రాంతి రోజు అయితే రకరకాల పిండి వంటలతో వంటకాలతో మంచిగా భోజనం ఎంజాయ్ చేసాము. ఇంకా కనుమ రోజు అయితే తెలిసిందే కదా, కక్క ముక్కతో తింటారు అందరూ. మేము కూడా అంతే చికెన్ కుక్ చేసుకున్నాము.
ఆల్రెడీ
షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను కదా సంక్రాంతి రోజు చేసిన స్పెషల్స్. ఒకవేళ చూడకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేయండి.
ఖర్చులన్నీ
చాక్పీస్తో ముగ్గులు వేస్తాం కానీ అసలైన సంక్రాంతి ముగ్గు అయితే గుమ్మం ముందు పెట్టలేదు. సంక్రాంతి రోజు కనిపించేలాగా ముందు రోజు పెడదామని చెప్పి అప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పాను కదా ముందు రోజు ముగ్గులు అన్నీ వేసేటప్పటికి. అందుకే నెక్స్ట్ రోజు మా చెల్లి ఇలా కష్టపడి మొత్తం ముగ్గులన్నీ వేసిందనమాట. కలర్స్ వేసిన తర్వాత ఉంది, గుమ్మం అంతా కలకలలాడిపోయింది, అందరూ బాగుందని అన్నారు.
చాలా కలగా సంక్రాంతి రోజు
ఆఫీస్ వర్క్ చాలా హెవీగా ఉంది. ఇంకా ఈవినింగ్ వరకు అసలు ఆఫీస్ ల్యాప్టాప్ ముందే ఉన్నాను. ఈవినింగ్ అయిన తర్వాత కొంచెం వర్క్ అంతా అయిన తర్వాతే అప్పుడు రెడీ అవ్వడం స్టార్ట్ చేశాను. అది కూడా షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, గెట్ రెడీ విత్ మీ. చూడకపోయింటే చూసేయండి.
సంక్రాంతి
చాలామంది కోడి పందాలకు వెళ్తారు, కొంతమంది అయితే కొత్తగా రిలీజ్ అయిన మూవీస్కి వెళ్తారు. మీరు ఎక్కడికి వెళ్ళారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మేమైతే ఇంట్లోనే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము.
సంక్రాంతి
సంక్రాంతిలో క్లిక్ చేసిన పిక్చర్స్ ఇంక్లూడ్ చేస్తున్నాను, చూసేయండి. మేమందరం దిగిన పిక్ ముగ్గు ముందు, ఇంకా లిషికా భోగిపళ్ళ రోజు ఆర్టిస్టిక్గా తీసిన కొన్ని మెమరీగా ఉంటుందని చెప్పి కొన్ని పిక్స్ అయితే క్లిక్ చేసండి.
నేను కూడా పిక్స్ తీసుకున్నాను.
మొత్తానికైతే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి.
నచ్చి.
అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.